హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మనం ఒకటి కడాయి పెట్టేసుకుందాం. అందులో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, కాసిన్ని ఆవాలు, సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు అనేటివి యాడ్ చేశాను. ఉల్లిపాయ బాగా ఫ్రై అయిపోయాక పుదీనా ఆకులు వేసుకున్నానండి. అవి కూడా బాగా వేయించాలి. మంచి స్మెల్ వస్తుందండి పుదీనా వేయడం వల్ల, మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది. కాసేపు మూత పెట్టి ఫ్రై చేసుకుందాం. అంతలోపు క్యారెట్ని పీల్ చేసేసుకొని ఇలా తురిమి పెట్టుకోవాలండి. బాగా వేగిపోయాయండి ఉల్లిపాయలు అండ్ పుదీనా. నెక్స్ట్ మనము తురిమి పెట్టుకున్న క్యారెట్ని యాడ్ చేద్దాము. క్యారెట్ అనేది పచ్చి స్మెల్ వెళ్ళే వరకు మనం మంచిగా సిమ్లో స్టవ్ పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీ ఇంట్లో ఇంకా ఉన్నట్లయితే మటర్ కానీ, అదే పచ్చి బఠానీ కానీ, క్యాలీఫ్లవర్ కానీ, క్యాబేజీ కానీ యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేసానండి, క్యారెట్ త్వరగా కుక్ అవ్వాలని. పసుపు వేసాను. సో మరొకసారి కలుపుకుందాము. క్యారెట్ కుక్ అయిపోయిందండి, చాలా బాగా కుక్ అయిపోయింది, తెలుస్తుంది కదా ఈజీగా. నెక్స్ట్ ఇలా సైడ్కి కర్రీని ఇలా అనేసేసుకొని మిడిల్లో మనము ఎగ్స్ వేసుకుందామండి. నేను త్రీ ఎగ్స్ యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ మూత పెట్టేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ సిమ్లో కుక్ చేయాలండి. మనకు పెద్ద పీసెస్ కావాలంటే ముందుగానే కదపకూడదండి, లేకపోతే ఎగ్ బుర్జీలాగా అయిపోతుందన్నమాట. ఒకవైపు ఎగ్స్ని టర్న్ చేసేసి మళ్ళీ కాసేపు కుక్ చేసుకోవాలి, లేకపోతే ఎగ్ అనేది స్మెల్ వస్తుందండి. ఎంత బాగా ఫ్రై అవుతే అంత టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ రైస్ని ఇలా పొడి పొడిలాగా చేసేసుకోవాలండి. ఆ తర్వాత మన టేస్ట్ ప్రకారము salt and red chilli powder వేసుకోవాలి.
మేము మీడియం స్పైస్ తింటాము, సో వన్ స్పూన్ యాడ్ చేశాను red chilli powder, one spoon salt add చేశాను, కాస్త గరం మసాలా యాడ్ చేశానండి. నెక్స్ట్ నిమ్మరసము, ఒక మీడియం సైజ్ నిమ్మకాయ నుంచి తీసిన రసాన్ని యాడ్ చేశాను. నెక్స్ట్ మనం కలిపెట్టుకున్నాం కదా రైస్, దాన్ని బాణలీలో వేసేసుకోవడమే. ఎగ్ అనేది ఫుల్గా కుక్ అయిందండి, ఒక క్లిప్ మిస్ అయింది. సో ఎగ్ బాగా కుక్ అయ్యాకే మనం కలిపెట్టుకున్న రైస్ అనేది యాడ్ చేసాము. సో కాసేపు ఉంచాం కదా మూత పెట్టేసి, సో రైస్ కూడా వేడవుతుంది మనకి. నెక్స్ట్ సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేయాలి. బాగా కలిపేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే అండి. నిమ్మకాయ అండ్ ఆనియన్స్తో సర్వ్ చేసాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి, ఒకసారి ట్రై చేయండి ప్లీజ్ అండి. వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.